అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం సబ్ రిజిస్ట్రార్ లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయారు. అనంతపురంలోని తన నివాసంలో స్థిరాస్తి వ్యాపారి నాగేంద్ర నాయక్ నుంచి 5 లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా A.C.B. అధికారులు పట్టుకున్నారు. కళ్యాణదుర్గంలో 1.5 ఎకరం భూమిని రిజిస్ట్రేషన్ చేయడానికి రియల్టర్ నాగేంద్ర నాయక్ నుంచి సబ్ రిజిస్ట్రార్ నారాయణస్వామి 5 లక్షలు డిమాండ్ చేశారు. భూమికి మార్కెట్ విలువ కన్నా అధికంగా చూపించిన నారాయణస్వామి విలువ తగ్గించి రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పినట్లు నాగేందర్ నాయక్ తెలిపారు. లంచం తీసుకుంటూ ఉండగా A.C.B. అధికారులు సబ్ రిజిస్ట్రార్ నారాయణస్వామిని అదుపులోకి తీసుకున్నారు. అనంతపురం నుంచి కళ్యాణదుర్గం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి తీసుకువెళ్లారు. అక్కడ రికార్డులు, అక్రమ రిజిస్ట్రేషన్లను పరిశీలించారు. Y.C.P. ప్రభుత్వంలో ధర్మవరం సబ్ రిజిస్ట్రార్గా ఉన్న నారాయణస్వామి అవినీతి, అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి.
A.C.B. అనంతపురం వారి చేత ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది. Agricultural land 1.5 acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం 5 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది 17వ తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి 5 లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు 5 లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.